ఏం చేస్తున్నావు ఈరోజు స్పెషల్?
తలకాయ ఇక కర్రీ ఎంత బాగా ఇచ్చిందో చూడుండ్రి. ఇక మన తెలంగాణ తలకాయ కూర ఇట్లా మనం ఫంక్షన్లలో అయినా ఇదే రకంగా వండుకుంటాము.
తెలంగాణ స్టైల్ తలకాయ కూర.
చూడుండ్రి ఎంత బాగా వచ్చింది.
పక్కా తెలంగాణ.
పక్క తెలంగాణ. ఇక మేము చిన్న ఉన్నప్పటి నుంచి తిన్న తిండి ఇక మీ ముందుకైతే పెడుతున్నా. టేస్ట్ టేస్ట్ తలకాయ కూర ఇట్లా బగోన్లైనా కుక్కర్లైనా, కుక్కర్ చేసుకోండి జల్ది ఉడుకుతుంది. ఎందుకంటే లేతగా ఉందని ఇట్లా వేసిన నేను. ఇంగో ఇట్లా మనము ఇళ్ళకెళ్ళి తీసుకున్నా ఉడక ఆ రోజులలో ఇట్లా ఎత్తురు.
మమ్మీ భగవాన్లోనే చేస్తుండే, అట్లనే చేసింది.
బాగానే వేస్తుండే. ఆ రకంగా చేసిన. ఇగో ఎంత బాగా వచ్చింది చూడ్రి. తల ఇట్లా సూప్ తోటి ఇట్లా ఈ రకంగా, ఇగో సూప్ ఉడక ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి. ఈ రకంగా ఉంటేనే బాగుంటుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది మమ్మీ.
ఇక మంచిగా ఉడికిపోయింది, ఇక లెవెల్ ఉడికింది, బాగా వచ్చింది చూడండి. ఓ కాలుతుంది.
కాలుతుంది కాలుతుంది, ఉడికింది.
కనబడ్డదా? ఈ రకంగా ఉడికించుకోండి. ఉడికించుకొని మీరు like, comment, subscribe, friends and ఫ్యామిలీకి అయితే పంపింది అర్జెంటుగా. ఇది విషయము. ఇక తగ్గేది లేదు, టేస్ట్లో మాత్రం అంత బాగుంటుంది. స్మెల్ ఇట్లా కొడుతుంది, బాగా నోట్లోకి వాటర్ వస్తున్నాయిరా, అంత బాగుంది. మేము చిన్నతనం నుంచి ఇట్లా తలకాయ కూర ఈ టేస్ట్ ఇట్లా వండుకొని కమ్మతనంలా ఇట్లా తిన్నాం.
అవును. అవును, సూపర్. వావ్, గ్లో ఏమన్నా నచ్చింది కదా. <laughs>
పొడేళ్ళు తెచ్చుకోండి, మంచిది తెచ్చుకోండి. ఇది విషయం.
<laughs>